Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొంధా తుఫాన్ ప్రభావం కారణంగా రైళ్ల రద్దు. ఈస్ట్ కోస్ట్ రైల్వే ప్రకటన ప్రకారం, తుఫాన్ మోధా ప్రభావం కారణంగా ప్రయాణికుల భద్రత దృష్ట్యా క్రింది రైళ్లు రద్దు చేయబడ్డాయి. రద్దు తేదీలు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మరియు అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. రద్దయిన రైళ్లు: ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది ఐదు ఒకటి ఐదు విశాఖపట్నం కిరండూల్ నైట్ ఎక్స్ప్రెస్ ఇరవై ఏడు పాయింట్ ఒకటి సున్నా రెండు వేల ఇరవై ఐదు తేదీ. రెండు పాయింట్ ఒకటి ఎనిమిది ఐదు ఒకటి ఆరు కిరండూల్ విశాఖ నైట్ ఎక్స్ప్రెస్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. మూడు యాభై ఎనిమిది వేల ఐదు వందల ఒకటి విశాఖ కిరండూల్ ప్యాసింజర్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. నాలుగు యాభై ఎనిమిది వేల ఐదు వందల రెండు కిరండూల్ విశాఖ ప్యాసింజర్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. ఐదు పాయింట్ ఐదు ఎనిమిది ఐదు మూడు ఎనిమిది విశాఖ కోరాపుట్ ప్యాసింజర్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. ఆరు యాభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోరాపుట్ విశాఖ ప్యాసింజర్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది ఐదు ఒకటి రెండు విశాఖ కోరాపుట్ ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా రెండు వేల ఇరవై ఐదు తేదీ. ఎనిమిది పద్దెనిమిది వేల ఐదు వందల పదకొండు కోరాపుట్ విశాఖ ఎక్స్ప్రెస్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. తొమ్మిది పాయింట్ ఆరు ఏడు రెండు ఎనిమిది ఐదు రాజమండ్రి విశాఖ మేము అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. పది పాయింట్ ఆరు ఏడు రెండు ఎనిమిది ఆరు విశాఖ రాజమండ్రి మేము పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా పాయింట్ రెండు సున్నా రెండు ఐదు తేదీ. పదకొండు పదిహేడు వేల రెండు వందల అరవై ఎనిమిది విశాఖ కాకినాడ ఎక్స్ప్రెస్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. పన్నెండు పాయింట్ ఒకటి ఏడు రెండు ఆరు ఏడు కాకినాడ విశాఖ ఎక్స్ప్రెస్ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ. పదమూడు సున్నా ఎనిమిది ఐదు ఎనిమిది మూడు విశాఖ తిరుపతి స్పెషల్ అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీ. పద్నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది ఐదు ఎనిమిది నాలుగు తిరుపతి విశాఖ స్పెషల్ ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. పదిహేను పాయింట్ రెండు రెండు ఎనిమిది ఏడు ఐదు విశాఖ గుంటూరు డబుల్ డెక్కర్ ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. పదహారు ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు గుంటూరు విశాఖ డబుల్ డెక్కర్ ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. పదిహేడు ఇరవై రెండు వేల ఏడు వందల ఏడు విశాఖ తిరుపతి డబుల్ డెక్కర్ ఇరవై ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ.
పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది ఐదు రెండు ఆరు విశాఖ బ్రహ్మపూర్ ఎక్స్ప్రెస్ ఇరవై ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. పంతొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఐదు రెండు ఐదు బ్రహ్మపూర్ విశాఖ ఎక్స్ప్రెస్ ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై పదిహేడు వేల రెండు వందల నలభై మూడు గుంటూరు రాయగడ ఎక్స్ప్రెస్ ఇరవై ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై ఒకటి పదిహేడు వేల రెండు వందల నలభై నాలుగు రాయగడ గుంటూరు ఎక్స్ప్రెస్ ఇరవై ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై రెండు అరవై ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది విశాఖ పాలసా మేము పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై మూడు అరవై ఏడు వేల రెండు వందల తొంభై పాలస విశాఖ మేము పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఏడు రెండు ఎనిమిది ఏడు విశాఖ విజయనగరం మేము అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీ. ఇరవై ఐదు అరవై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది విజయనగరం విశాఖ మేము పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై ఆరు అరవై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు కటక్ గునుపూర్ మేము పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది నాలుగు మూడు నాలుగు గునుపూర్ కటక్ మేము ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది ఐదు మూడు ఒకటి బ్రహ్మపూర్ విశాఖ ప్యాసింజర్ పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది ఐదు మూడు రెండు విశాఖ బ్రహ్మపూర్ ప్యాసింజర్ ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై యాభై ఎనిమిది వేల ఐదు వందల ఆరు విశాఖ గునుపూర్ ప్యాసింజర్ పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై ఒకటి యాభై ఎనిమిది వేల ఐదు వందల ఐదు గునుపూర్ విశాఖ ప్యాసింజర్ పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై రెండు పదిహేడు వేల రెండు వందల ఇరవై విశాఖ మచిలీపట్నం ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై మూడు పాయింట్ ఒకటి రెండు ఏడు రెండు ఏడు విశాఖ హైదరాబాద్ గోదావరి ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై నాలుగు పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి విశాఖ మెహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై ఐదు పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మహబూబ్ నగర్ విశాఖ ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై ఆరు పాయింట్ రెండు రెండు ఎనిమిది ఆరు తొమ్మిది విశాఖ చెన్నై సెంట్రల్ వీక్లీ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై ఏడు ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై చెన్నై సెంట్రల్ విశాఖ వీక్లీ పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు ఏడు మూడు తొమ్మిది విశాఖ సికింద్రాబాద్ గరీబ్రథ్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ. ముప్పై తొమ్మిది ఇరవై వేల ఎనిమిది వందల ఐదు విశాఖ న్యూఢిల్లీ ఏపీ సూపర్ఫాస్ట్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా తేదీ నలభై ఇరవై వేల ఎనిమిది వందల ఆరు న్యూఢిల్లీ విశాఖ ఏపీ ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా. తేదీ నలభై ఒకటి పాయింట్ రెండు రెండు ఏడు సున్నా ఏడు విశాఖ తిరుపతి డబుల్ డెక్కర్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా. తేదీ నలభై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది విశాఖ ఎల్టీటీ ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు ఏడు పాయింట్ ఒకటి సున్నా. తేదీ నలభై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది ఐదు రెండు సున్నా ఎల్టీటీ విశాఖ ఎక్స్ప్రెస్ పాయింట్ రెండు తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా. తేదీ ప్రయాణికులు అధికారిక రైల్వే వెబ్సైట్ లేదా సమీప విచారణ కార్యాలయంలో రైలు స్థితి తనిఖీ చేయాలి. అసౌకర్యానికి చింతిస్తున్నాము, ఈస్ట్ కోస్ట్ రైల్వే. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.